అరే ఏంట్రా నా బతుకులా అయిపోయింది? ముసలోళ్ళకి ముతకోళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయిరా. నాకవదేంట్రా? నాకేం తక్కువరా?
నీకేం తక్కువన్నా, కొంచెం హైట్ ఉంటే అమితాబ్ బచ్చన్వే.
పుట్ట తగ్గిసా మహేష్ బాబానా?
అరే విగ్గు పెడితే ఎన్టీఆర్ అన్నా.
మీసం పెడితే పవన్ కళ్యాణ్ వనా?
అరే నాలో ఇన్ని లోపాలున్నాయిరా.
అరే
అన్నా, నా పెళ్లి కుదిరిందన్నా, ఇదిగో నా కార్డు.
రే నా పెళ్లి కుదరక నేను చేస్తాను, నీ పెళ్లి కుదిరింది, నీ పెళ్లి కుదిరింది అంటావేంట్రా?
అన్నా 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 కొట్టమాకన్నా అన్నా, వద్దునా అన్నా.
అన్నా, నిన్ను చంపడానికి ఏసీపీ వస్తున్నాడు చూడన్నా.
సార్
చోటు, పెళ్ళయిందా?
సగం పెళ్ళయింది సార్.
సగం పెళ్ళేంటి రాజా?
అంటే నిశ్చితార్థం అయింది కదా సార్, సగం పెళ్లి పోయినట్టే సార్.
మరి ఒరిజినల్ పెళ్ళెప్పుడు?
అంటే ఒరిజినల్ పెళ్ళి అంటే పెళ్ళి ఇదిగోండి సార్, ఇదిగో శుభలేఖ.
ఇదేంటి రాజా, నీ పేరు చోటు కదా?
అవును, అంటే చోటు అలియాస్ సోమరాజ్ అన్నమాట.
సోమరాజు ఉందేంటి పెళ్లి కొడుకు పేరులో? చోటు అలియాస్ సోమరాజ్.
అవును, మళ్ళీ Thanks.
కంగ్రాట్స్. 26న నీ పెళ్లి, కళ్యాణ మండపానికి వస్తా. చక్కగా పెళ్లి జరుగుతుందనుకో. ఓం ధనం ధాన్య భవత్తులాగా మా చోటుకి అనేస్తా. పెళ్లి కాకుండా గిళ్ళి జరుగుతుందనుకో, డిషి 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 కొడతా. ఓకేనా? దగాలేదుగా, మోసం లేదుగా, నేనెవరో తెలుసుగా.
లేదు సార్, నో సార్, నో సార్, తెలుసు సార్. నాయక్.
ఏ నాయక్?
ఆ నాయక్ కాదు సార్, ఎన్కౌంటర్ నాయక్. అరే ఎలా తప్పించుకున్నారో చూసావా?
అన్నా ఏం తప్పించుకున్నావు అన్నా? 26న పెళ్ళని నీ చావుకు నువ్వే ముహూర్తం పెట్టించుకున్నావు.
అవును రోయ్, 26వ తారీఖు వచ్చేస్తాడు.
అవును నువ్వు.
ఈలోపు మల్లిగారితో మాట్లాడి ఆ రోజు పెళ్లి చేయమని చెప్పేయాలి.
ఉదయం ఎక్కడున్నాదో, ఉదయం ఎక్కడున్నాదో నీ చుట్టూరా తిరుగుతున్నది. ఉదయం ఎక్కడున్నది?
హృదయం లోపాలున్నది, హృదయం లోపాలున్నది.
అంతేనంటవా? అయితే వెళ్దాం అందరు లోపలికి. తొందరగా పారొచ్చామని చెప్పమ్మా, మనకు బయట చాలా పనులున్నాయి.
మీకు సిమ్ కార్డ్ కంపెనీ ఏదైనా ఉందా?
సిమ్ కార్డ్ కంపెనీ పాత ఇనప సామాన్ల కొట్టుంది.
ఇనుప సామాన్లా?
పోయిన డబ్బాలకి పాతిన పుక్కలకి ఐస్ క్రీమ్, బీరు బాటిల్ బఠానీలు ఇస్తాం. పోయిన డబ్బాలకి ఐస్ క్రీమ్.
మీరు కొంచెం బిజినెస్ మూడ్లోంచి చూపుల మూడ్లోకి వచ్చేస్తే మంచిది.
ఇప్పుడే తిరిగేసి వచ్చాను కదా, ఆ మూడింటి బయటికి రాలేపోయాను.
సూడిగేతికి సూట్ వేసినట్టు.
ఏయ్ తొందరగా పిలిపించవా అమ్మాయిని, బయట బోర్డు పనులున్నాయి.
అమ్మని నేను చీరలో చూడకూడదు, మనసు కంట్రోల్ తప్పేస్తుంది. వద్దురా మళ్ళీ, చూపులు తిప్పేసుకోరా మళ్ళీ.
వచ్చిందండి.
పెళ్లి చూపుల్లో అడ్డమైన ప్రశ్నలు వేస్తారంట, అవన్నీ నాకు నచ్చవు.
సర్లే, దాందే ఉంది, వాడు ఏమడిగినా నా మీద తోసే నేను చూసుకుంటాను కదా.
ఏంటా గుసగుసలు?
ఆ అబ్బాయి చాలా బాగా నచ్చాడని చెప్తుంది కదా.
అమ్మాయి కూడా బీరు బాటిలో బాగానే ఉంది. కూకో కూకమ్మా కూకో.
స్మైల్ స్మైల్.
మీ పేరు? అయ్య బాబోయ్, బొగ్గు మేడ్ ఫర్ ఈచ్ అదర్, భలే ఉంది.
సిగ్గు.
అబే ఆవిడ సిగ్గుపడుతుంది.
మరి పేరు?
ఆయన్నే అడగండి.
మధుమతి.
ఏమైనా పాటలు పాడడం వచ్చా?
ఆయన్నే అడగండి.
ఓ చాలా బాగా వచ్చండి. శ్రీకాకుళం పల్లెపాట్ల నుంచి తెలంగాణ జానపదాల వరకు ముందు నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ముందుకి తెగ పాడేస్తుందండి.
ఏదో పాట పాడవా?
ఆయన్నే పాడమనండి.
అవునులే, పేరు చెప్పమంటేనే చెప్పలేదు, పాటేం పాడతావు బాబు? నువ్వు తగులుకోనాయన, ఆవిడ తగులుకుంది అనుకుంటాం.
తప్పదా? ఓకే అలాగే.
రండి సార్.
ఏ పాట
అబ్బో
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, మేటైనా ఏటకాడ నిన్నే నమ్మేతిరా, మేటైనా ఏటకాడ నిన్నే నమ్మేతిరా, సాయి సాయి దేవుడా నన్నేలినోడ బే సాయి సాయి దేవుడా, బే సాయి సాయి దేవుడా, బే సాయి సాయి దేవుడా, నన్నేలినోడు బే సాయి సాయి దేవుడా.
వేవ్సే శబాస్ దేవుడా.
సూపర్ అన్నా.
ఎట్ట పాడాడా ఏంట?
అబ్బో, మరి వంట సిగ్గు. ఆయన్ని అడగాలి. నువ్వు తగులుకోనాయనా.
ఎంత బాగా చేస్తుందంటే వాళ్ళ ఇంట్లో దొంగలు పడితే డబ్బు బంగారం వదిలేసి వండిన వంటలన్నీ ఎత్తుకెళ్ళిపోతుంటారు.
సరే, మరి హైటు వెయిటు?
అలా అడిగితే చెప్తాం. హైట్ 5'6", వెయిట్ 56, మిగతా వచ్చేసేసి 36 26 36
ఓకే. అదేంటి
22 22.
అదే నంబరు?
అది
సెల్ నంబరు.
36తో మొదలయ్యే సెల్ నంబర్లు ఎక్కడున్నాయి? ఈవిడ్ని ఏమడిగినా ఆయన్ని అడగండి ఆయన్ని అడగండి అంటారు. ఆయనేమో ఈవిడ గురించి మొత్తం తెలిసినట్టు ఎక్కాల బస్సు అప్పచెప్పినట్టు గొక్క తప్పకుండా అప్పచెప్పేస్తాడు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మీ ఇద్దరి మధ్య
అబే చిచి అటువంటిది ఏమీ లేదండి.
అయినా పర్లేదు, నాకు సెకండ్ హ్యాండే అచ్చొచ్చింది, నాకు ఓకే, నీకు ఓకేనా?
లేరా నీ అబ్బా, లే లే.
ఏ మధు మధు నేను ఇదిగో
ఏ నువ్వు ఊరుకో. నాకు మల్లికి మధ్యలో ఏదో ఉంది అనుకో. నేను మళ్ళీ ప్రేమించుకుంటున్నాం అనుకో.
ఇదిగో
అంత మాత్రాన నన్ను సెకండ్ హ్యాండ్ అంటావా? అసలు నీ
అమ్మమ్మ
మధు నేను
అబ్బ నిన్ను.
ఆగమ్మా, ఎత్తకమ్మ, నాకు అర్థమైంది. ఆర్యాలో శివబాలాజీ క్యారెక్టర్ నాది. అమ్మా బన్నీ గారు చాలా thanks అండి, ప్లీజ్ అండి.
అది కాదండి.
సెకండ్ హ్యాండ్ అమ్మాయిలు కొంటాం, సెకండ్ హ్యాండ్ అమ్మాయిలు కొంటాం.
ఏమండి? ఏంటి వచ్చిన సంబంధం వల్ల చెడగొట్టేస్తే ఎట్టా?
నేను నిన్ను లవ్ చేస్తున్నాను గనుక.
కుదరదు.
పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను.
నా చెల్లి పెళ్ళయ్యే వరకు నేను పెళ్లి చేసుకోను.
అప్పటి వరకు నేను ఇక్కడే ఉండి నిన్ను టార్చర్ పెడుతూ ఉంటాను. ఇది ఫిక్స్.
అమ్మ దీని వాళ్ళ కొంచెం చూస్తుంటే నిద్రలోనే తాళి కట్టించుకునేలా ఉంది. ఇక నుంచి నిద్రపోకూడదు. ఒట్టు.
చూడమ్మా, పెళ్ళయ్యి వన్ డే కూడా కాలేదు, అప్పుడే డైవర్స్కి అప్లై చేసావు. చట్టం ఒప్పుకోదమ్మా.
మోసగాడితో మనసు చంపుకుని కాపురం చేయలేను. మీరేం చేస్తారో నాకు తెలీదు. నాకు మాత్రం డివోర్స్ కావాలి.
కేసు విషయానికి సంబంధించి నిన్ను ఏ టైంలోనైనా పిలుస్తాను, వస్తావా?
అలాగే, నేను వస్తాను.
అలాగే వెళ్ళురా.
అదేంటి మళ్ళీ లోపల కురుక్షేత్రంలో అమ్మాయి ఏమో సాఫీగా వెళ్ళిపోతుంది.
ఇది తీసుకెళ్ళి ఇచ్చిరా, కురుక్షేత్రం లైవ్లో చూద్దు గాని.
సరే మేడం, లాయర్ గారు మీకు ఈ లెటర్ ఇమ్మన్నారు.
ఇప్పుడేగా మాట్లాడొచ్చు.
ఆయన కూడా ఇప్పుడే ఇచ్చారు.
డైరెక్ట్గా చెప్పే ధైర్యం లేక ఈ లెటర్ రాస్తున్నాను. డైవర్స్ ఇప్పించమని అడిగావు, తప్పకుండా ఇప్పిస్తాను. దానికి ఫీజు అక్కర్లేదు, నువ్వే నా ఫీజుగా వస్తావా?
నేను చేసుకున్న వాడికి నాకు సెట్ అవ్వక ఈ విడాకులు తీసుకుందాం అనుకున్నానే గాని మగాళ్ళని మార్చడానికి కాదురా. నీ క్యారెక్టర్ లేకపోవడం వల్ల నాకు క్యారెక్టర్ లేదనుకుంటున్నావా? చెప్పు తగ్గిపోతుంది. Mind it.
చీ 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 చీ. ఇంత పెద్ద లాయర్ అయ్యుండి ఆర్దాన్ చేతిలో దెబ్బలు తింటారా? ఏమైనా కెలికారా? మరి అలా కొట్టేసిందేంటి?
కొట్టడం అంటే మామూలుగా కొట్టలేదు, స్కూల్లో గంట కొట్టినట్టు కొట్టేసింది.
ఎరగొట్టేసింది.
ఎలా అదేదో 10 సార్లు కొట్టినట్టు. అది కాదు, మళ్ళీ అది ఒక్కసారే కొట్టింది. వీళ్ళేమో
ఆడది ఒక్కసారి కొట్టినా 100 సార్లు కొట్టినట్టే లాయర్ గారు.
అంతేనంటావా?
అది కొట్టిన దెబ్బకి ఎదురు దెబ్బ కొట్టండి. ఎలా కొడతారు ఆలోచించండి.
కరెక్ట్, మళ్ళీ నువ్వు చెప్పింది 100% కరెక్ట్. దాని కేసు ఏ లాయరు వాదించకుండా దానికి జీవితంలో విడాకులే రాకుండా చేస్తాను.
వదలొద్దు, అదే పట్టు మీద ఉండండి, అంతే సీరియస్గా ఉండండి. అటు ఇటు తేల్చేసుకుందాం.
ఏం ప్లాన్ చేసావు మళ్ళీ? ఇంకా అమ్మాయికి డైవర్స్ రాదు.
ఈ మల్లిగడి చేస్తే అంతే.